ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మనము ఈ రోజు నుంచి శ్రీ బమ్మెర పోతనామాత్యుల వారు రచించిన మహాభాగవతంలోని అంశాలని కొన్ని తెలియజేసుకుంటూ ఉన్నాం. శ్రీ బమ్మెర పోతనామాత్యుల వారు సహస పాండిత్య కవివరేణ్యులు. బాల రసాలసాల నవపల్లవ కోమల కావ్య కన్యకన్ కూడలకిచ్చి అప్పడుపుకూడు భుజించుట కంటే హాలికుల్ సత్కవులైననేమి సత్కవుల్ హాలికులైననేమి గగనాంతర సీమర కందమూల గౌతాలికులైననేమి నిజదార సుతోషర పోషణార్థమై అంటూ కేవలము భక్తితత్వమే, రామతత్వమే, కృష్ణతత్వమే ప్రాతిపదికగా శ్రీమద్భాగవతాన్ని మనకు అందించి ధన్యుడైనారు. వారు జన్మించినటువంటి బమ్మెర గ్రామము ఎంతో పరమ పవిత్రమైనది. అటువంటి భాగవతాన్ని అధ్యయనం చేయటమన్నా వినడమన్నా చాలా అదృష్టం. భాగవత గ్రంథము ఇంట్లో ఉంటే సర్వసుఖాలు లభిస్తాయి అని చెప్పి పెద్దలు చెప్తారు. ఎవరైతే భాగవతాన్ని చెప్తారో, ఎవరైతే భాగవత కథలను వింటుంటారో వాళ్ళందరూ కూడా ధన్యులు అని కూడా మనకి పెద్దలు చెప్తారు. విష్ణు కథారతుడగునరు విష్ణు కథల్ చెప్పునరుని విష్ణు కథల్ వినుచుండునరున్ విష్ణు కథా సంప్రశ్నము విష్ణుపదీ జలము భంగి విములుల సేయన్. ఎవరైతే శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి కథలను వింటుంటారో, చెప్తుంటారో, లేదా వాటిల్లోని అర్థాలను తెలుసుకుంటూ ఉంటారో, వాటి గురించి చర్చించుకుంటూ ఉంటారో వాళ్ళందరూ కూడా విష్ణుపదీ జలము భంగి విమలుల సేయన్, ప్రతిరోజు గంగా స్నానములో చేసినటువంటి పుణ్యము లభిస్తుంది అని పెద్దలు చెప్తారు. nemmani sitarama murthy అనే నేను ప్రవచకుణ్ణి ఈ విధంగా భాగవతం చెప్పుకునే అదృష్టము నాకు లభించినది అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ అందరికీ మనసా శిరస మరోసారి పాదాభివందనములు చేస్తూ ఉన్నాను. భాగవతం శ్రవణం చేయడం ఎంత పుణ్యమో అధ్యయనం చేయడం కూడా అంతే పుణ్యము అని చెప్తారు. అసలు ఏమిటండి ఈ భాగవతము అంటే, వ్యాస మహర్షి అన్ని అష్టాదశ పురాణాలని రచించాడు. అయినా కూడా ఆయనకి మనసుకి తృప్తి కలగలేదు. ఏదో తీరని ఆవేదన, తీరని ఆక్రోదన, ఇవన్నీ కూడా ఆయన మనసుని పట్టి పీడిస్తూ ఉన్నాయి. అప్పటికి మహాభారతం కూడా పూర్తి అయిపోయింది.
అలాగనే చతుర్వేదాలని కూడా ఆయన విభజించాడు. అప్పుడు నారద మహర్షి వారు వ్యాస మహర్షి వారికి చెప్పారు, ఓ స్వామి, నీ మనసుకి కనుక ప్రశాంతత కావాలి, ఆనందం లభించాలి అంటే భాగవతాన్ని రాయవయ్యా అన్నారు. అప్పుడు శ్రీమద్ భాగవతాన్ని వ్యాస మహర్షి వారు సంస్కృతంలో రాశారు. అది అక్కడి కథ అయితే, ఇక తెలుగులోకి వచ్చేటప్పటికి వరంగల్కి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బమ్మెర అనే గ్రామంలో జన్మించిన పోతనామాత్యుల వారు అచ్చ తెలుగులో స్వచ్ఛమైన భాషతో మనకి మహాభాగవతాన్ని తెలుగులో అందించాడు. తరతరాలకి ఆయన చిరస్మరణీయుడు. ఈ భాగవతాన్ని తిరుమల తిరుపతి దేవస్థానముల వాళ్ళు ఒక ఎనిమిది వాల్యూమ్స్ సంపుటములుగా తీసుకుని వచ్చి అతి తక్కువ ధరలో ప్రజలకి కూడా అందిస్తూ ఉన్నారు. ఎవరన్నా తిరుపతి వెళ్ళిన వాళ్ళు విష్ణు నివాసంలో ఈ గ్రంథాలని సెట్ మొత్తాన్ని కొనుక్కోవచ్చు. ఇది అట్లా విషయం ఉంచితే, ఇక భాగవత కథాగమనంలోకి మనం ప్రవేశిద్దాం. మన కథాగమనం ఎట్లా ఉంటుంది అంటే, శ్రీకృష్ణుని యొక్క జననం నుంచి రుక్మిణీ కళ్యాణం దాకా బమ్మెర పోతనామాత్యుల వారి వంద లేదా నూట పాతిక పద్యములతో మన భాగవత ప్రవచనం సాగుతూ ఉంటుంది. ఇక్కడ పరీక్షిత్ మహారాజు ఏం జరిగినది మనందరికీ తెలుసు. తక్షకుడి కారణంగా ఆయన ఇక ప్రాయోపవేశం చేయాల్సినటువంటి సమయం ఏర్పడింది. ఆయనకి మిగిలి ఉన్నది సమయం ఏడు రోజులే. ఏడు రోజుల్లో కూడా ఆయనకి సంపూర్ణమైన జ్ఞానం రావాలి. ఎవరు ఇవ్వగలరు అంటే సుఖయోగిని పిలిచారు. అంటే మానవుడు ముక్తి పొందాలి అంటే జీవితాంతము తపస్సులు చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఏడు రోజులు మాత్రం మనసు పెట్టి పురాణములు గనక విన్నా మానవుడు ముక్తి చెందుతాడు అని చెప్పడం మన కోసం పరీక్షిత్ మహారాజు కథే మనకి ఉదాహరణ. ఈ పరీక్షిత్ మహారాజు అడుగుతూ ఉన్నాడు, స్వామి శుకయోగేంద్ర, నాకు కృష్ణుని కథలు చెప్తానని నువ్వు చెప్పావు కదా, శ్రీకృష్ణుని జన్మం ఎట్లిది? వైకుంఠవాసుడు శ్రీ మహావిష్ణువు గొల్లకులములో జన్మించాడు, రేపల్లెలో జన్మించాడు, దుమ్ముధూళిలో తిరిగాడు, అమ్మ చేత తన్నులు తిన్నాడు. ఏమిటయ్యా అంతటి గొప్పటి మహానుభావుడు ఇట్లా బాలుడుగా మనమందరి మధ్యన ముందు ఎందుకు తిరగాల్సి వచ్చింది? ఈ కథలన్నీ వివరించవా అని చెప్పన్నప్పుడు అప్పుడు శుకయోగేంద్ర మహర్షి ఈ విధంగా ప్రారంభిస్తూ భాగవతాన్ని ప్రారంభిస్తూ చెప్తున్నాడు. గురు సంసారపయోనిధి తరణంబులు పాప పుంజకరణంబులు శ్రీకరణంబులు ముక్తి సమాచరణంబులు విష్ణునామ సంస్మరణంబుల్. ఓ పరీక్షిత్ మహారాజా, ఎవరైతే విష్ణువును సంస్మరిస్తూ ఉంటారో, స్మరిస్తూ ఉంటారో వారు జన్మ జన్మలు చేసినటువంటి పాపములు అన్నీ కూడా పటాపంచలు అవుతాయి. ఇక వారి యొక్క జీవితము ధన్యమైనట్లే. అటువంటి శ్రీ మహావిష్ణువు గురించి నీవు అడిగావు కాబట్టి శ్రీకృష్ణుని యొక్క జననము కథాగమనము మొత్తము నీకు వివరిస్తాను అని చెప్పారు. ఇక్కడ మనకి శ్రీకృష్ణ కర్ణామృతంలో ఉన్నటువంటి ఒక శ్లోకాన్ని కూడా మనం ఉదాహరించుకోవచ్చు. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. అయ్యా, ఒక మహాసముద్రం మధ్యలో మర్రి ఆకు మీద బాలుడిగా వటపత్రములో పదారవిందం, ఆ బాలుడిగా తన యొక్క పాదమును నోట్లో పెట్టుకుని ఆ విధంగా చీకుతూ ఉన్నటువంటి కృష్ణ పరమాత్మని యొక్క రూపాన్ని కనుక ఎవరైతే మనస్సులో స్మరించారో వారి ఇంట్లో సర్వసుఖాలు లభిస్తాయి. మనకి శ్రీవిల్లిపుత్తూరులో ఆండాళ్ తల్లి కూడా ఇక్కడ వటపత్ర సాయినే పూజించింది. ఎందుకంటే సృష్టికి ప్రారంభంలో ఉన్నటువంటి స్వరూపం అది. శ్రీ మహావిష్ణువుగా అవతరించిన తర్వాత మనకి వైకుంఠవాసుడుగా మనం చూడలేము. అంతకుముందు బ్రహ్మలోకములో మనం చూడలేము. ఆ తర్వాత ఈ విధంగా ఉన్నటువంటి విభవ రూపాలు అని చెప్పి అంటారు. రామ కృష్ణ రూపాల్ని మనం చూడలేము. మరి మనకు ఆధారం ఏమిటి అంటే కేవలం అర్చామూర్తి మాత్రమే కలియుగములో మనకి ప్రాప్తము. అర్చామూర్తిని స్మరిస్తే చాలు, ఆ విభవ రూపాలన్నింటినీ కూడా మనం స్మరించినట్లే. అయా ఎవరైతే గనక వటపత్ర సాయిని గనక మనసులో స్మరిస్తారో సమస్త దేవతల్ని స్మరించినట్లే అని చెప్పి భావన అన్నమాట. ఈ విధంగా చెప్తూ ఆయన అంటున్నాడు, శ్రీకంఠ చాపకండన పాకారి ప్రముఖ వినత భండన విలసత్ కాకుంస వంశమండన రాకేందు యశో విశాల రామన్ నృపాల. ఓ రామన్ నృపాల, ఈ విధంగా శ్రీరామచంద్ర మహాప్రభు కాకుత్స వంశమండన, కాకుత్స వంశానికి నీవు కీర్తి తెచ్చినటువంటి వాడివి. శ్రీకంఠ చాపకంఠన, శ్రీ అంటే శ్రీకంఠుడు అంటే శివుడు, శివుని యొక్క చాపము అంటే విల్లును విరిచినటువంటి వాడా అంటూ పోతనామాత్యుల వారు కృష్ణ కథలను రాస్తూ శ్రీరాముణ్ణి స్మరించారు. కృష్ణ కథలు రాస్తూ శ్రీరాముణ్ణి స్మరించాడు. ఆయన శ్రీరామ భక్తుడు అన్నమాట. ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటి అంటే పోతనామాత్యుల వారు అద్వైతి పరమశైవుడు. ఎంత విచిత్రమో చూడండి. మనము నిలువు బొట్టు పెడితే అడ్డబొట్టు పెట్టిన వారిని అను అనుకుంటూ ఉంటాం. అడ్డబొట్టు పెడితే నిలువు పెట్టిన పెట్టిన వాళ్ళని పలకరించరు. భగవంతుడు ఒక్కటే సత్యము, అది కృష్ణువు విష్ణువు శివుడు ఏదైనా సరే సర్వబ్రహ్మము పరబ్రహ్మ పరబ్రహ్మ స్వరూపం ఒక్కటే అని ఆనాడే పోతనామాత్యుల వారు మనకు రుజువు చేశారు. ఈ రోజుకి కూడా ఆయన రాసిన భాగవతమే మనకు ఆధారం అన్నమాట. ఈ విధముగా భాగవతాన్ని ప్రవేశింపజేస్తూ ఇక్కడి నుంచి మనం కథాగమనంలోకి వెళ్తూ ఉన్నామండి. ఏం జరుగుతున్నది? అది భారత మహాఖండంలో మధురాపురము అనేటటువంటి రాజ్యము. ఆ మధురాపురము అనే రాజ్యాన్ని శూరసేనుడు అనేటటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అంటే, అప్పటికే భూమి మీద అనేక మంది దుష్టరాజులు ఏర్పడ్డారు. దుష్టత్వం ఏర్పడి భూమి పాపభారాన్ని మోయలేకపోతూ ఉన్నది. పాపభారాన్ని భూమి ఎప్పుడైతే మోయలేకపోతూ ఉందో ఈ కాలంలో అయితే ప్రకృతి విపత్తులు విలయాలు సంభవిస్తాయి. మనం చూస్తూనే ఉన్నాం, లక్షల మంది సునామీలో కొట్టుకుపోతారు, కొన్ని లక్షల మంది కరోనాల రూపంలో కొట్టుకుపోతారు. అంటే ఎక్కడికక్కడ భూమి మీద ప్రక్షాళన కావాల్సిన సమయం వస్తూ ఉంది. ప్రకృతి తనని తాను నియంత్రించుకుంటుంది. మానవుడు కనుక నియంత్రించలేకపోతే, ప్రకృతి విపత్తులకు కనుక పాలు పడితే ప్రకృతే సమతుల్యత పాటిస్తుంది అని చెప్పడానికి నేడు కళ్ళ ముందు జరుగుతున్నటువంటి ఎన్నో సంఘటనలు ఉదాహరణలు. అదేవిధంగా ఆ రోజుల్లో కూడా కొన్ని వేల సంవత్సరములు కూడా, అంటే ద్వాపర యుగం ప్రారంభానికి ముందు జరుగుతూ రాజులందరూ కూడా పాపాత్ముల ఈ భూమి మీద పీడిస్తూ ఉంటే భూదేవి ఎవరికి చెప్పుకోవాలి? విష్ణుదేవుడి దగ్గరికి, బ్రహ్మ దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి వెళ్తూ ముందుగా బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది భూదేవి. వెళ్ళి, ఓ బ్రహ్మదేవా, నా మీద ఈ ఈ భూమి సర్వస్వం, ఈ భూమి నాది అని చెప్పి అనుకుంటూ రాజులు యుద్ధాల పేరుతో ఆక్రమించారు, ప్రజలను అన్యాయం చేశారు, దుర్మార్గాలు చేస్తున్నారు. రాజేంద్ర విను తొలి రాజలాంఛనముల వేలదైచ సంఘులు నాక్రమించిన భూమి భారమాగజాలక భరమాగజాలక భూమి గోరూపయి బ్రహ్మచేరబోయి కన్నీరు మున్నీరుగా రోదనము సేయ కరుణతో భావించి కమల విభుడు ధరణి ఊరడబల్కి ధాత్రియు వేల్పులు కదలిరా విష్ణుని కాననేగే. ధరణి నూరడబల్కి ధాత్రియు వేల్పులు కదలిరా విష్ణుని కాననేగే. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళింది భూమి. ఓ చతుర్ముఖ విధాత బ్రహ్మదేవా, నా పరిస్థితి చూసావా, ఎంత దారుణంగా తయారయ్యిందో. రాజ్యాల పేరుతో వీళ్ళందరూ నరహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. భూమి మీద పాపం పెరిగిపోయింది. ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ పాప భారాన్ని మొత్తం తొలగిస్తే కానీ నేను ప్రశాంతంగా ఉండలేను నాయనా అని చెప్పి బ్రహ్మని దగ్గరికి వెళ్తే బ్రహ్మదేవుడు ఏమి చేశాడయ్యా అంటే, అమ్మా, నేను సృష్టి క్రమాన్ని రాసేవాడినే కానీ చేసేవాడిని కాదు. సృష్టి స్థితి లయలలో సృష్టి మాత్రమే నాది. స్థితి అంటే ప్రస్తుతమున్న నీ పరిస్థితిని సర్దగలిగినవాడు శ్రీ మహావిష్ణువు ఒకడే. కాబట్టి మనందరము కూడా ధరణితో నూరడ వల్కి ధాత్రియు వేల్పులు కదలిరా విష్ణుని కాననాగే. ఆ విధంగా వారందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిన కథాగమనం ఇట్లా ఉంటే ఇక్కడ మధురాపురం సంగతి చూద్దాం.
మధురాపురంలో శూరసేనుడు అనేటటువంటి రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. మధురాపురాన్ని యదువంశానికి చెందినటువంటి శూరసేనుడు అనేటటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. శూరసేనుడి కుమారుడు వసుదేవుడు. ఆయన దేవకుని కుమార్తె అయిన దేవకిని పెళ్లి చేసుకోదలుచుకున్నాడు. వివాహానికి సిద్ధమైంది. మధురాపురం నగరం మొత్తము సమగ్రంగా అలంకరించబడి ఉంది. దేవకి వసుదేవుడు వివాహం చేసుకుంటూ ఉన్నాడు. వసుదేవునికి వివాహం జరిగే సమయంలో కంసుడు అంటే దేవకి యొక్క అన్న, అంటే సొంత అన్న కాదు, అందరూ కూడా కంసుడు సొంత అన్న అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఆయన ఉగ్రసేనుని యొక్క కుమారుడు, అంటే దేవకికి పెత్తల్లి కుమారుడు అవుతాడన్నమాట. ఆయన వీళ్ళ వివాహాన్ని జరిపించే సమయంలో అక్కడే ఉన్నాడు శ్రీకంసుడు, కంస మహారాజు అన్నమాట. ఆ సురసేనుకాత్మజుండగు వసుదేవుడొక్కనాడు ఆ దినమునందు దేవకి పెళ్లి అయి దేవకియును తాను కడవే కరదమిక్కి కదలు వేళ. చెల్లెలి యొక్క వివాహం అయింది. చెల్లెలి యొక్క వివాహం అయిన తర్వాత ఆమెను తీసుకొని కంసుడు రథం ఎక్కాడు. కంసుడు వాస్తవంగా అక్కడ దాకా మంచివాడేనని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ దాకా ఆయనకి ఎటువంటి ఆలోచన కూడా లేదు. ఈ రథం ఎక్కించుకొని దేవకీదేవిని వసుదేవుణ్ణి తీసుకొని రథం ఎక్కించుకొని రథము తోలుతూ వెళ్ళాడు. ఆ రథము తోలే సమయంలో కూడా రథముల యొక్క పగ్గాలని తానే పట్టుకొని నడిపిస్తూ ఉన్నాడు. ఉగ్రసేను పుత్రుడుల్లాసి కంసుండు చెల్లెలు మరిదియును ఉల్లసిల్లి హరుల పగ్గములు చేనుంది రొప్పదడిగే ముందట భేరులను మురజములను శంఖపటములు జడుగుని మ్రోయంగా. ఆ విధంగా రథానికి ముందుగా శంఖాలు ఊదేవాళ్ళు, భేరీలు మోయించేవాళ్ళు వీళ్ళందరూ కూడా నడుస్తూ ఉంటే కంసుడు చెల్లెలిని బావగారిని ఎక్కించుకొని మధురాపురం నుంచి బయలుదేరాడు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ బ్రహ్మ నిత్యం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాం సుఖినో భవంతు.
Please subscribe our channel.